Hi, welcome back to my YouTube channel. ఇది రాజమండ్రిలోని కోటగుమ్మం అనమాట. ఇది మా మెయిన్ బజార్. ఈ శివుడు బొమ్మ గురించి నేను రాజమండ్రిలో ఉన్న వాళ్ళకైతే చెప్పక్కర్లేదు, వెరీ ఫేమస్ ఇది. సో ఇదే మా మెయిన్ బజార్. ఇంతకుముందు అయితే మాకు ఏది కావాలన్నా ఇక్కడికే వచ్చేవాళ్ళం, ఏ షాపింగ్ అయినా అన్నీ ఇక్కడే చేసేవాళ్ళం. బట్ ఇప్పుడు బ్రాండెడ్ షోరూమ్స్ అన్నీ దానవాయిపేట అటు సైడ్ వచ్చేసినాయి కాబట్టి ఇక్కడికి రావడం తగ్గించేసాం. బట్ ఇంకా స్టిల్ కొన్ని ఉంటాయి కదా, వాటి కోసమైతే రాక తప్పదు. చింత చిగురు కూడా దొరుకుతుంది ఇక్కడ, వెళ్ళేటప్పుడు తీసుకుందాం. ఇలాంటివి ఈ రోడ్ సైడ్ షాపింగ్ అయితే ఇక్కడ చాలా ఉంటుంది. సో పండగప్పుడైతే ఇవన్నీ కూడా ఖాళీ ఉండదు అసలు. ఇప్పుడు స్కూల్ టైమ్స్ కదా, ఇప్పుడు స్కూల్ రీఓపెన్స్ అయినాయి కాబట్టి వాటికి సంబంధించిన షాపింగ్ చేయడానికి ఎక్కువ వస్తూ ఉంటారు. నేరేడు పళ్ళు ఇవన్నీ వచ్చేటప్పుడు కొనుక్కుందాం పట్టు. We need to make a vlog about all those things. ఇవి నేరేడు పళ్ళు, ఇది కార్న్. సో ఇవన్నీ మనం వచ్చేటప్పుడు తీసుకోవచ్చు. ఈ రోడ్లోకి వస్తే ఆల్మోస్ట్ అన్ని రకాల షాపింగ్స్ అయిపోతాయని అయితే ఖచ్చితంగా చెప్పగలను. బట్టలు, షూస్, మన కుకింగ్ సామాన్లు. చెడు మన రాజమండ్రి ఫేమస్ రోజ్ మిల్క్ ఉంది కదా, అక్కడికి వెళ్తున్నాం అనమాట. ఎంత ట్రాఫిక్ ఉంటుందంటే చూసుకొని నడవలేదనుకో ఎవరో ఒకళ్ళు వచ్చి డాష్ కొట్టి వెళ్ళిపోతారు. That that was good కదా. మెన్స్కి ఇప్పుడైతే చాలా బ్రాండెడ్ రెడీమేడ్స్ వచ్చేసినాయి కాబట్టి ఇక్కడికి రావట్లేదు, కానీ ఇంతకుముందు అంతా ఇక్కడే కొనేవాళ్ళం. స్టీల్ షాప్స్ కూడా ఉంటాయి ఇక్కడ. అండ్ ఇంకా ముందుకెళ్తే గుండువారి వీధి అని అదంతా గోల్డ్ షాప్స్ ఉంటాయి. ఇంకా ముందుకెళ్తే నల్లమన్ సందని హోల్సేల్ ఫ్యాన్సీ ఐటమ్స్ అవన్నీ కూడా దొరుకుతాయి. ఇదే కదా, ఇదే మా రాజమండ్రి రోజ్ మిల్క్. ఫైనల్లీ వచ్చేసాం. ఇక్కడ రోజ్ మిల్క్ ఒక బాటిల్ కొనాలి అండ్ ఏదో ఒకటి తాగుదాం.
వచ్చిందండి వయ్యారి.
బాటిల్ ఉందండి రోజ్ మిల్క్ బాటిల్. సేమియా సేమియాది ఒక గ్లాస్, ఒక గ్లాస్ సాఫ్టీ తింటావా? సాఫ్టీ నేను సేమియా ఆర్డర్ చేసుకున్నాను, సేమియా రోజ్ మిల్క్ ఆర్డర్ చేసుకున్నాను. తాగుతావా?
పాల్లో
Rupees one hundred forty received on PhonePe.
ఇది సేమియా అనమాట. పైన కోవా వేస్తారు, రోజ్ మిల్క్ వేస్తారు. సో ఇది బాగా మిక్స్ చేసుకొని ఇలాగ ఎలా తింటాను Rishi? Take how much is this? Fifty రూపీసా? బాగుంది, టేస్ట్ చేదా? నిజంగా బాగుంది, నిజంగా బాగుంది. టేస్ట్ చేసి చూడు కొంచెం. నిజంగా చాలా బాగుంది. బెంగళూరు డ్రెస్ మార్ట్ అని రెడీమేడ్ డ్రెస్సెస్ అనమాట. మేము చిన్నప్పుడు మా మమ్మీ అక్కడే డ్రెస్సెస్ కొనేది, తర్వాత మేము మా పిల్లలకు కొన్నాం. ఇప్పుడు ఇంకా థర్డ్ జనరేషన్ కూడా కొనాల్సింది. బట్ ఇప్పుడు చాలా ఇంకా పెద్ద పెద్ద షాప్స్ వచ్చాయి కాబట్టి పిల్లలు ఎవరు ఇక్కడ తీసుకోవట్లేదు. బట్ స్టిల్ నైటీస్ అక్కడ బాగుంటాయి. మేమైతే నైటీస్కి ఇక్కడికే వస్తూ ఉంటాం. సో ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాం. సో ఇదే ఆ షాపు, రండి వెళ్దాం. ఏంటి బాగున్నారా? ఇక్కడ కార్స్ not ఎలా నడుచుకొని వెళ్ళడమే లోపలికి. ఇక్కడ వెరైటీ బజ్జీస్ ఫేమస్ అనమాట, ఈ విజయలక్ష్మి హాట్ మిక్చర్స్ అని. మన బట్టల్లో ఫ్యాషన్ ట్రెండింగ్గా కొత్త వింతలు ఎలా తొక్కుతుందో ఇక్కడ బజ్జీలు కూడా అంతే. గులాబ్ జామ్ తోటంట, బీరకాయ తోటంట, ఇంకే చూద్దాం ఏమున్నాయో.
మేడం గారండి మామిడికాయ, బీట్రూట్, పైనాపిల్ ఉందండి.
గులాబ్ జామున్ లేదా?
గులాబ్ జామున్ లేదండి.
మామిడికాయ
బీట్రూట్, పైనాపిల్
ఒక్కొక్కటిదే.
అన్నీ ఒకటి ఒకటి.
లక్కీ మీ గులాబ్ జామున్ బజ్జీ లేదంట. మామిడికాయ, బీట్రూట్, బీరకాయ.
Pineapple.
Pineapple కాదు, Seriously No.
Pineapple. She said pineapple.
ఇది కంబాల చెరువులో IT office ఎదురుగా ఉంటుంది. ఇది బీట్రూట్. బీట్రూట్ నచ్చదు.
ఓకే, లాస్ట్లో తెలుస్తుంది బీట్రూట్ ఫ్లేవర్. ఏంటిది పైనాపిలా? బాగుందా? Let me try. Pineapple average. I love this purple. పర్వాలేదు, ట్రై చేయొచ్చు. యాక్చువల్లీ వాళ్ళ గులాబ్ జామున్ బజ్జీ తిందామని వచ్చాను, బట్ అది లేదు. నా బ్యాడ్ లక్కో గుడ్ లక్కో తెలీదు. మీరు కూడా ఒకసారి ట్రై చేయొచ్చు. అన్నిట్లోకి నా ఓటింగ్ అయితే మ్యాంగో బజ్జీ కదా. రిషికి నచ్చి సో మ్యాంగో రిపీట్ చేస్తున్నాం అనమాట. సో సో క్యాప్సికమ్, వంకాయ, ఇంకా మన మిర్చి, టమాటో, ఇంకోటి ఏంటది అరటికాయ.
Dairy Milk.
Dairy milk ఇక్కడ వేస్తున్నారు లేదో తెలియదు, ఒకప్పుడు వేసేవాళ్ళు. ఆ board
I can see tomato, ఆలు, వంకాయ, బీట్రూట్, ఉల్లిపాయ, మిరపకాయ, మామిడికాయ, మామిడి అల్లం,
మామిడి అల్లం,
బ్రెడ్, పైన్ యాపిల్.
పైనాపిల్. ఇందాక తాగాం కదా రోజ్ మిల్క్, అదైతే ఎప్పటి నుంచో ఫ్రమ్ నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి ఉన్న మన రాజమండ్రి ఫేమస్ రోజ్ మిల్క్ అదే కోటగుమ్మంలో ఉంది. బయట చాలా స్టాల్స్ ఉన్నాయి, అవన్నీ కూడా బాగానే ఉండొచ్చు తెలీదు, బట్ అక్కడైతే తప్పకుండా ట్రై చేయండి. బజ్జీల విషయానికి వస్తే ఇవాళ తిన్న బజ్జీల్లో నాకు వచ్చి మామిడికాయ బజ్జీ బాగుంది, చాలా పుల్ల పుల్లగా బజ్జీ టేస్ట్ అది మిక్స్ అయ్యి బాగుంది. సో మీరందరూ కూడా వచ్చి విజయలక్ష్మి హాట్ మిక్స్చర్ పాయింట్ ఎక్కడది, ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్ ఎదురుగా కంబాల చెరువు దగ్గర, తప్పకుండా ట్రై చేసండి. బాయ్.